Hi guys, మీకు తెలుసా, చాలా సంవత్సరాల క్రితం శాటిలైట్స్, టెలిస్కోప్స్ ఇవన్నీ లేని కాలంలోనే మన పూర్వీకులు కేవలం ఆకాశాన్ని చూసి గ్రహాలు, నక్షత్రాలు, చంద్రుడు, సూర్యుడు ఏ డైరెక్షన్లో కదులుతున్నాయో అండ్ రేపు ఏ డైరెక్షన్లో ఉంటుందో, వాటి ప్రభావం మన భూమిపై ఎలా ఉంటుందో కూడా ఎగ్జాక్ట్గా క్యాలిక్యులేట్ చేసేవారు. అండ్ అలానే సూర్యగ్రహణం ఎప్పుడు వస్తుంది, చంద్రగ్రహణం ఎప్పుడు వస్తుంది, వేసవికాలం ఎప్పుడు వస్తుంది, ఇవన్నీ ఎగ్జాక్ట్ డేట్స్తో ప్రిడిక్షన్ కూడా చేసేవాళ్ళు. బట్ ఎప్పుడైనా ఆలోచించారా ఇవన్నీ వాళ్ళు ఎగ్జాక్ట్గా ఎలా క్యాలిక్యులేట్ చేసేవాళ్ళని? మనకి ఇప్పుడు స్కైని చూస్తే air pollution and light pollution మాత్రమే కనిపిస్తుంది. కానీ వాళ్ళకు ఒకప్పుడు స్కై అనేది క్లిస్టర్ క్లియర్గా స్టార్స్ అండ్ వాటి మధ్య ప్యాటర్న్ని కనిపెట్టుకుని దాన్ని యూస్ చేసుకుని ఒక ప్లేస్ నుండి ఇంకొక ప్లేస్కి ట్రావెలింగ్ చేసుకునేవాళ్ళు. అండ్ వానాకాలం, వేసవికాలం, పండుగలు ఇవన్నీ వాటిపై ఆధారపడి లెక్కించేవారు. అప్పట్లో ప్రపంచంలో గ్రీక్, ఈజిప్ట్, మయన్ లాంటి సివిలైజేషన్లు ఉండేవి. అండ్ వాళ్ళు వాళ్ళ ఓన్ మెథడ్స్ని ఫాలో చేసేవాళ్ళు. అప్పుడు మన భారతదేశంలో Hindu Vedic astronomy ఉండేది. అండ్ ఇప్పుడు మనం Hindu వేదిక్ ఆస్ట్రానమీని టూ టైప్స్గా చూడొచ్చు. First one astronomy, second one astrology. చాలామంది రెండు ఒకటే అనుకుంటారు, కానీ కాదు. ఆస్ట్రానమీకి ఆస్ట్రాలజీకి చాలా తేడా ఉంటుంది. ఎలా అంటే మనం సాఫ్ట్వేర్లో వింటున్న పదాలు data analysis and data science, ఈ రెండిటికి ఎంత తేడా అయితే ఉందో ఆస్ట్రానమీకి ఆస్ట్రాలజీకి కూడా అంతే తేడా ఉంటుంది. మనకు అర్థం కావడానికి డేటా అనాలిసిస్ అంటే ఏంటి? ఆల్రెడీ ఎగ్జిస్ట్ అయిన డేటాని ఓన్లీ అనలైజింగ్ మాత్రమే చేస్తాం. అంటే మనకి ఎంత ప్రాఫిట్స్ వచ్చాయి, ఎంత లాస్ వచ్చింది, మన స్టాక్ ఎలా పర్ఫామ్ చేసింది, ఇవన్నీ అనాలిసిస్ మాత్రమే చేసి ఒక పిక్టోరియల్ వేలో రిప్రజెంట్ చేసుకుంటాం మనకి బాగా అర్థం కావడానికి. అండ్ డేటా సైన్స్ అంటే ఏంటి? ఆల్రెడీ జరిగిపోయిన అనాలిసిస్ని యూస్ చేసుకుని ఫ్యూచర్ని ప్రిడిక్ట్ చేసుకుంటాం. అంటే ఫ్యూచర్లో స్టాక్స్ ఎలా ఉంటాయి, ఫ్యూచర్లో మనకి ప్రాఫిట్ ఎలా రావచ్చు అని ప్రిడిక్షన్ చేస్తాం. అలానే ఆల్రెడీ ఎగ్జిస్ట్ అయిన ప్లానెట్స్ని, స్టార్స్ని ఒక పిక్టోరియల్ వేలో ఒక చార్ట్లో రిప్రజెంట్ చేసి చూసుకుంటే అది ఆస్ట్రానమీ అంటాం. అలానే గ్రహాలు అండ్ స్టార్స్ అండ్ వాటి ఫ్యూచర్ మూమెంట్స్ని బట్టి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్టికులర్ గ్రహం పర్టికులర్ నక్షత్రంలో ప్లేస్ అయినప్పుడు వాటి ప్రభావం మన మీద ఎలా ఉండబోతుంది అని చెప్పడాన్ని ఆస్ట్రాలజీ అంటారు. సో ఆస్ట్రానమీ అంటే ఓన్లీ నక్షత్రాలని, రాసులని, గ్రహాలని స్టడీ మాత్రమే చేస్తాం. But coming to the astrology, వాటిని యూస్ చేసుకుని ఫ్యూచర్ని ప్రిడిక్ట్ చేసుకుంటాం. సో ఈ వీడియోలో మనం ఆస్ట్రానమీకి ఆస్ట్రాలజీకి డిఫరెన్స్ తెలుసుకున్నాం కదా. నెక్స్ట్ వీడియోస్లో రిమైనింగ్ టాపిక్స్ కోసం తెలుసుకుందాం. Thank you for watching.